కూడా వాళ్ళు ఏదో విషయాల మీద
నడ్డా గారి నాయకత్వం, పురంధేశ్వరి నాయకత్వం.
ప్రభుత్వం సిగ్గులేని మమతా బెనర్జీ ప్రభుత్వం.
మాతాకి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జయప్రకాష్ నడ్డా గారి నాయకత్వం, గారి నాయకత్వం. జై బీజేపీ, జై బీజేపీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా key. Bengal CM, Bengal CM, Bengal CM, Bengal CM, Bengal CM.
వెంటనే మహిళలపై అకృత్యాల వెంటనే, సందేశ్ఖలీలో మహిళలపై అకృత్యాల వెంటనే, మహిళలపై దాడుల వెంటనే, మహిళలపై దాడుల వెంటనే, బెంగాల్లో మహిళలపై దాడుల వెంటనే, బెంగాల్లో మహిళలపై దాడుల వెంటనే, బెంగాల్లో మహిళలపై దాడులు చేస్తున్న
పశ్చిమ బెంగాల్లో జరుగుతున్న అరాచక పాలన. బెంగాల్ సీఎం మమతా బెనర్జీ, మమతా బెనర్జీ. బెంగాల్లో జరుగుతున్న అకృత్యాలను, బెంగాల్లో జరుగుతున్న అకృత్యాలను. Down down Mamata, down down Mamata.
2014 నుంచి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి సారథ్యంలో ఈ భారతదేశాన్ని పరిపాలించడం జరుగుతుంది.
గతంలో కూడా కమ్యూనిస్ట్ పార్టీ 30 సంవత్సరాలు దేశం వెళ్ళినప్పుడు కూడా దేశం ఎవరికి ఓట్లు అయినా కూడా మహిళలకు ప్రోత్సాహాలు ఆ రోజున ఆ ప్రభుత్వాలు తీసుకొచ్చేవాళ్ళు.
భారత ప్రధాని వచ్చిన తర్వాత ఎన్నో సేవా కార్యక్రమాలు, ఎన్నో పథకాలను ప్రవేశపెట్టడం జరిగింది. ఎన్నో పేదవాడు, ఈ దేశంలో పేదవాడు అనేవాడు ఉండకూడదు అనే ఆలోచన మీద టిడ్కో గృహాలు ఏర్పాటు చేయడం జరిగింది.
ఇప్పుడు ఉద్యమం చేస్తున్నప్పుడు ఈ రోజున తెలుగుదేశం అనేటువంటి ఒక మహిళల్ని ఎంతమంది కానీ మానభంగం మహిళలంటే మానభంగం చేస్తే వాళ్ళకి నిధులు లేకుండా రోడ్డు మీద కాల్చడం భారతీయ జనతా పార్టీ.
అలాగే రైతులకి ఒక రైతుకు 6,000 రూపాయలు వేయటం జరుగుతుంది. అలాగే పనికి ఆహార పథకం కానీ, అలాగే గర్భిణీ స్త్రీల కోసం వాళ్ళకి పౌష్టికాహారం ఇచ్చే విషయంలో కానీ, అలాగే ఎన్నో కార్యక్రమాలు.
ఈ ప్రభుత్వంలో మమతా బెనర్జీ ప్రభుత్వంలో వాళ్ళ కమ్యూనిస్ట్ తోటి సేవలు ఎందుకంటే రోడ్డు మీద నడవకూడదు, ఎక్కడైనా సరే నడిపిస్తారు.
ఈనాడు ఆయుష్మాన్ భారత్ కార్డు ప్రతి పేదవాడికి 5 లక్షల రూపాయలు ఆయుష్మాన్ భారత్ కార్డు ఇవ్వటం కానీ, వాడు ఎక్కడ ఈ దేశం నలుమూలలో ఎక్కడ బాగులేకపోయినా కూడా కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి చూయించుకునేటువంటి ఫెసిలిటీస్ ఉన్నాయి.
రోడ్ల మీద రాకూడదు.
ఇలాంటి సారథ్యంలో ఈ దేశంలో నరేంద్ర మోడీ గారి సారథ్యంలో ఇంత అధునాతనమైన టెక్నాలజీ రావటము, ప్రపంచ దేశాల్లోనే మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్న తరుణంలో పశ్చిమ బెంగాల్లో ఇటీవల ఒక సంఘటన జరిగింది.
అదేవిధంగా ఎక్కడ రోడ్డు సరే రోహింగ్యాలు మరి భారతదేశంలో ఉంటుంది. రోహింగ్యాల వాళ్ళు పశ్చిమ బెంగాల్లో కొన్ని లక్షల మంది ఉన్నారు.
ఆ సంఘటన ఏమిటంటే, అక్కడ ఉన్నటువంటి మమతా బెనర్జీ ఈ బీజేపీలకు వలసలు వస్తున్న తరుణంలో తట్టుకోలేక వాళ్ళ మీదకి అకృత్యాలకి దిగజారటం, వాళ్ళని అక్కడ ఉన్నటువంటి లేడీస్ని కూడా ఈ మానభంగాలకి గురయ్యేటట్టు చేయటం.
ఆ రోహింగ్యాలని బీజేపీ తరిమి మరి భారతదేశంలోకి వస్తే కానీ దేశాన్ని బాగుపడదు. చేయాలా ఈ యొక్క మహిళల మీద ఎటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఎందుకంటే అదేవిధంగా పశ్చిమ బెంగాల్ అభివృద్ధి మహిళల మీద రక్తం లేదు.
అలాంటి తరుణంలో పశ్చిమ బెంగాల్లో ఆమె ఒక్క క్షణం కూడా అక్కడ పరిపాలన చేయటం లేదు.
ఆడపిల్లలు రోడ్డు మీద వస్తున్నారు. పశ్చిమ బెంగాల్ ఆ ప్రభుత్వాన్ని రద్దు చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ.
ఆమె తక్షణం అక్కడ రాజీనామా చేయాలి. భారతదేశంలో ఈనాడు ప్రపంచ దేశాల్లోని పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్న నరేంద్ర మోడీ గారు చూసి వేలు లక్షల మంది వలసలు వస్తున్న తరుణంలో తట్టుకోలేక ఈ యొక్క అకృత్యాలు దిగజారుతున్నారు. అందువల్ల అక్కడ మమతా బెనర్జీ గారు తక్షణం రాజీనామా చేయవలసిందిగా ఈ సందర్భంగా మేము కోరుతున్నాం. ధన్యవాదాలు.
కాంగ్రెస్ అంటేనే అది కాంగ్రెస్, ఏ కాంగ్రెస్ అయినా కానీ అది కాంగ్రెస్ కావచ్చు, తృణమూల్ కాంగ్రెస్ కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ కావచ్చు, నేషనల్ కావచ్చు, ఇవన్నీ కూడా అవినీతికి, మాఫియా డాన్లకి, భూ కబ్జాదారులకి సపోర్ట్ చేస్తాయి. కాంగ్రెస్ ఈ భూ కబ్జాదారులు అంటే మరి నాణ్యానికి బొమ్మ బొరుసు లాంటి వారు. ఇలాంటి వ్యక్తుల్ని ఈ రోజున షాజహాన్ షేక్ లాంటి వ్యక్తులు పశ్చిమ బెంగాల్లో వీధికి ఒకరు ఉన్నాడు. మరి అంతమంది మహిళల్ని బలాత్కారం చేస్తూ మహిళల మీద దౌర్జన్యం చేస్తున్నటువంటి అతన్ని ఇంతవరకు అరెస్ట్ చేయకపోవడం అనేది అది కేవలం ఏంటంటే మమతా బెనర్జీ ఈ యొక్క మాఫియా డాన్లకి సపోర్ట్గా ఉంటుంది కనుక తక్షణమే ఈ యొక్క షాజహాన్ జాన్ లాంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. అదేవిధంగా వెస్ట్ బెంగాల్లో ఉన్నటువంటి అందరినీ కూడా ఈ మహిళల రక్షణ లేని మహిళలకి ఒక మహిళ ఉండి మహిళల రక్షణ ఇవ్వలేనటువంటి సీఎం మమతా బెనర్జీ తక్షణమే రాజీనామా చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది.